కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా గురువారం నల్గొండ నియోజకవర్గం తిప్పర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు జెండా ఎగురవేసి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు పాశం నరేష్ రెడ్డి మాట్లాడుతూ నూట ముప్పై తొమ్మిదవ వసంతంలోకి అడుగు పెడుతున్న కాంగ్రెస్ పార్టీ భారత జాతి అభివృద్ధి కోసం ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చి పేదరిక నిర్మూలనకు కృషి చేస్తుందని, అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని తెలిపారు. తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజాపాలన విజయవంతంగా ముందుకు కొనసాగుతుందని సంతోషం వ్యక్తం చేశారు. వచ్చే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో M P P Vijayalakshmi, D C C B director Sampath Reddy, D C C నాయకులు రవీందర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు రమేష్, ఎంపీటీసీ ఎల్లయ్య, కిన్నెర అంజీ, బద్దం సుధీర్, సర్పంచులు, మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తిప్పర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందు ఆవిర్భావ దినోత్సవం జరుపు జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు నా శుభాకాంక్షలు. భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం తెచ్చింది. స్వాతంత్రం తర్వాత నవభారత నిర్మాణం కావించింది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రసాదించింది కాంగ్రెస్ పార్టీ. సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షోభాలను ఎదుర్కొన్నది. కానీ ప్రతి సంక్షోభాన్ని కూడా అధిగమించి ఒక ఉవ్వెత్తున లేచిన కిరీటంలా ముందుకు నడిచింది. పేద ప్రజల కోసం పాటుపడేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. నిరంతరం కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల సంక్షేమం కోసమే కృషి చేస్తుంది. ఇప్పుడు గత పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఒక నియంత పాలనకు అంతం పలికింది మొన్నటి అసెంబ్లీ ఎలక్షన్లో. ప్రతిసారి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన్ని నిలుస్తూ ప్రజాస్వామ్య స్ఫూర్తిని రగిలిస్తూనే ఉన్నది. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాం, ప్రజా సంక్షేమ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలు పథకంలో భాగంగా ఈ రోజు నుంచి ప్రజాపాలన కార్యక్రమం చేపట్టింది. మన ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకులు ఈ కాంగ్రెస్ పార్టీ పథకాలను, ఈ సంక్షేమ పథకాలను పేద ప్రజలకు అందే విధంగా మనం కృషి చేద్దాం. అదేవిధంగా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల స్ఫూర్తితోనే రానున్న పార్లమెంటు ఎలక్షన్లో బీజేపీ మతతత్వ పార్టీని ఓడించడానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సదా ఎల్లప్పుడూ యుద్ధానికి సిద్ధం కావాలని అందరికీ ఈ సందర్భంగా నేను.